దీపజ్యోతి పరం జ్యోతిః దీపజ్యోతి జనార్దనః దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదః ద్వేషబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతి నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతి నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుజ్యోతి నమోస్తుతే.
భవితను నిర్మించగా నవశక్తికి తరుణమిది, ఉషోదయం పిలిచింది, ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది. ఆకాశం మంచుదాకా అవతరించే మన పతాక, ఆశయాల పరిపూర్ణత సాధనతో సఫలత. అమ్మ వైభవం కోసం ఆలపించు గానమిది, అన్ని సుస్వరాలను కలుపు కొత్త రాగమిది. ఉషోదయం పిలిచింది, ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది. ముళ్ళరాళ్ల దారి నడువ యువత నడుం కట్టాలి, ప్రాణమైన సిద్ధమంటూ యుద్ధ భూమి కురకాలి. మురిమే ఉత్సాహంతో ఉప్పెనాల కదలాలి, అడుగు అడుగు కలుపుకుంటూ పిడుగులు కురిపించాలి. ఉషోదయం పిలిచింది, ఉద్యమించు సమయమిది, ఉద్యమించు సమయమిది.
భిన్నంగా ఉంటుంది చెప్పేటటువంటిది కానీ వినేటటువంటిది కానీ. ఇంకా ప్రధానమైన అంశం తీసుకుంటే ఇవాళ నారద జయంతి నాడు మన ముఖ్య అతిథి గారు చెప్పినటువంటి తరహాలో ఒకటి లోక కళ్యాణం, లోక వినాశనం, జర్నలిజం ఈ రెండిట్లో ఏదైనా చేయగలదు. ప్రస్తుతం ఏం చేస్తున్నాం అన్నటువంటిది మనం ఆలోచించుకోవడానికి మన చేతుల్లో ఏం లేదు. ఎందుకంటే ప్రస్తుతం జర్నలిజం అనేటటువంటిది యాజమాన్యాల ఆలోచనలకు అనుగుణంగా ఉంది. యాజమాన్యాల ఆలోచనలు వాళ్ళ వాళ్ళ సైద్ధాంతికతకు అనుగుణంగానూ ఉంది. కాబట్టి ఇవాళ పాత్రికేయులు అనేటువంటి వాళ్ళు కేవలం మనం చేయగలుగుతున్నటువంటిది రిపోర్ట్ అంతే, ఏం జరిగిందో అది కవర్ చేస్తాం. ఇకపోతే ఒక అదృష్టమో దురదృష్టమో ఇదే టైంకి వచ్చినటువంటి సోషల్ మీడియా. సోషల్ మీడియా రావడం వల్ల ఒకవేళ ఆ పాత్రికేయ వ్యవస్థల్లో మనం పనిచేసేటప్పుడు యాజమాన్య ఆలోచనలకు అనుగుణంగా చేయలేనటువంటి సందర్భంలో ఆ సోర్సును వాడుకోగలుగుతున్నాం, వాటిలో అభిప్రాయాలు పంచుకోగలుగుతున్నాం. కాకపోతే ప్రస్తుతం మనం ఆలోచించాల్సింది, సరే ఫీల్డ్ ఎలా ఉంది, ఫీల్డ్కి సంబంధించి మంచి చెడు ఎవరికి వాళ్ళు మాట్లాడుకున్నా ప్రయోజనం లేదు, ఎందుకంటే మన చేతుల్లో లేని దాని గురించి మాట్లాడుకోవడం అనవసరం. ఇకపోతే దేశానికి సంబంధించి ప్రస్తుతం ఎదురవుతున్నటువంటి ఇబ్బందుల విషయంలోనైనా టోటల్గా ఇప్పుడు సమాజం ఆలోచించాల్సిన సందర్భం అయితే వచ్చింది. ప్రస్తుతం అసలు మనకి ఏం జరుగుతున్నది అనేది చెక్ చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళ చేతుల్లో కూడా సెల్ ఫోన్లు ఉన్నాయి. సెల్ ఫోన్లలో మనం చూస్తున్నటువంటి యూట్యూబ్లో లేకపోతే వెబ్సైట్లో వీటిలో ఒక్కసారి మన హిస్టరీ ఉంటుంది కదా, ఈ హిస్టరీలో అబ్జర్వ్ చేస్తే మనకి సాధారణంగా ఎంటర్టైన్మెంట్ అబ్జర్వ్ చేస్తుంటాం. ఏ యూట్యూబ్ ఛానల్స్లో ఏ ప్రోగ్రామ్స్ ఉంటాయి ఇవి ఎక్కువగా అబ్జర్వ్ చేస్తాం. కానీ ఇదే సందర్భంలో దేశానికి సంబంధించి ఎదురవుతున్నటువంటి సవాళ్ళు, ఎదురు కాబోతున్నటువంటి సవాళ్ళు, వీటి గురించి సమాజం ఆలోచించాల్సిన టైం అయితే చాలా గట్టిగా వచ్చింది. దాంట్లో పాత్రికేయ వృత్తి, సరే ప్రోగ్రామ్స్ కవరేజ్ ఏం చేస్తాం, లేకపోతే కనుక పొలిటికల్గా ఏమేమి రాస్తాం, ఇవన్నీ ఒక ఆస్పెక్ట్ పక్కన పెడితే ప్రస్తుతానికి మీడియాకి అత్యవసరం. ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడన్నా మనం సమాజానికి సంబంధించి కీలకమైనటువంటి వాటి మీద దృష్టి పెట్టాల్సిన సందర్భం అయితే వచ్చింది. నేను అబ్జర్వ్ చేస్తుంది, ఈవెన్ మీరందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. మనం ఇంతకాలం దాని మీద పెట్టుకున్నటువంటి నమ్మకం యొక్క ఉద్దేశం కూడా అదే, చర్చ జరగాలి సమాజంలో జరిగేటటువంటి మనకి ఏదైతే కామ క్రోధ లోభ మద మోహ మాత్సర్యాది అరిషడ్ వర్గాలు ఉంటాయో ఈ అరిషడ్ వర్గాలకి సంబంధించినటువంటి అంశమే సమాజం.